జిల్లా కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్న యువ వికాస బహిరంగ సభలో సింగరేణి కార్మికుల వారసులు నిరసన వ్యక్తం చేశారు. గత కొంతకాలంగా మారుపేర్లతో పనిచేస్తున్న వారి తల్లిదండ్రుల పనులను కుమారులకు ఇచ్చే విషయంలో సమస్య తలెత్తి వారసులు ఉద్యోగాలు కోల్పోయారు. మారు పేర్లు సవరించి తమ తల్లిదండ్రుల ఉద్యోగాలను కుమారులకు ఇవ్వాలనే ప్రతిపాదన కొనసాగుతుంది. ఇప్పటి వరకు వారి సమస్య పరిష్కారం కాకపోవడంతో సమస్యను పరిష్కరించాలని సింగరేణి యాజమాన్యానికి, ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నపించినా తమ సమస్య పరిష్కారం లేదంటూ సభా ప్రాంగణంలో కార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ సమస్యలకు పరిష్కారం చూపాలని కోరారు. ఆందోళనకారులను పోలీసులు చెదరగొట్టి సమస్యను సద్దుమణిగేలా చేశారు.
ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసే కార్యక్రమంలో సర్వేకి ఆదేశించడం ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నీరందియాలనే ఒక సంకల్పంతో పోతా ఉన్నాం. ఈ
స్వీకారం చేయడం జరిగింది. ఈ సంవత్సరం పాటు చేసిన కార్యక్రమాల్లో
గౌరవ మంత్రులందరికీ
ప్రభాకర్ గారు, ప్రియ మిత్రుడు, అభిమాన నాయకులు, స్థానిక శాసనసభ్యులు
పెద్దపల్లి జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ప్రాంత వాసులందరి తరఫున పేరు పేరున వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై
Thank you sir. గౌరవనీయులైన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సందేశం.
మనము చేసుకోవాల్సిన ధర్మం మా పైన ఉందని. ఇంకా మాకు అదృష్టం ఏంటంటే మనకు సంబంధించిన భారీ నీటి పారుదల శాఖ మంత్రి మన ఇన్ఛార్జ్ మంత్రి, వారిపైన బాధ్యత పెడుతూ వారు ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయాలని కోరుతూ మరొకసారి మీ అందరి తరఫున వేదికపై ఉన్న అందరికీ కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి,
కానీ మా మా సమస్య అనేది పేపర్లకు మాత్రమే అంకితం.
అనుముల రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, గౌరవ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, ప్రియ మిత్రుడు జిల్లా మంత్రి, రాష్ట్ర I T industries మంత్రి శ్రీధర్ బాబు గారు.
తిరుగుతున్నామన్నా జాబులు రాక సింగరేణిల మారుపేర్ల సమస్యతోటి మేము ఎంత మంది బాధపడుతున్నాం.
ప్రాంతాలకు సంబంధించి సాగునీటి వ్యవస్థను ఆ ప్రాంతంలో కట్టిన మూడు బ్యారేజీలు నా నియోజకవర్గంలో కట్టింది మొత్తం మూడు బ్యారేజ్.
దాదాపు ఒక పదిహేను వందల మంది బాధపడుతున్నారు. ఇవాళ అధికారులను ఏ అధికారులను కలిసినా మాకు ఇవాళ జాబ్ వచ్చే సూచన లేదు.
ఆ మూడు బ్యారేజీల ద్వారా ఒక్క ఎకరం కూడా సాగు పెద్దపల్లి మీదుగా రామగుండం మీదుగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వారు కట్టింది.
మేము శాంతియుతంగా నిరసన చేసినా కానీ ఇవాళ మా మీద దాడులు చేసే అంత అయిపోతుంది.
ఆ ఉమ్మడి జిల్లాకు ఒక్క ఎకరానికి కూడా నీరు అందదు.
సింగరేణి
ఈ రోజు
ఇప్పటి వరకు మాకు పరిష్కారం అనేది దొరకట్లేదు.
ఈ ప్రాంత ప్రజలందరూ ఒక అన్యాయానికి గురవుతారు.
యాజమాన్యం కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత మేము తీసుకున్నాం. మీ అందరి సహకారంతో ఆ ప్రాంతంలో ఉన్న పోతారము లిఫ్టే గాని, రామగుండం ప్రాంతానికి సంబంధించి మరొక లిఫ్టే గాని.